హలో అందరికీ, welcome back to our channel Varunika Niharika. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు వీడియోలో కాకరకాయ పులుసు ఎట్లా చేస్తే బాగుంటుంది, ఏంది కాకరకాయ టేస్ట్ ఎట్లుంటుంది, చేదు లేకుండా చేసడం ఎట్లా అనేది ఒకసారి అయితే ఈ వీడియోలో చూద్దాం రండి. సో కాకరకాయ అయితే నేను పావు కిలో తీసుకున్నా ఈ కర్రీ కోసము. సో ఫ్రెష్గా కడిగి అయితే ఇవి పక్కన పెట్టుకుందాము. నెక్స్ట్ ప్రాసెస్, ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, కరివేపాకు, మెంతాకు, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, ఉప్పు, కారం, జీలకర్ర మెంతుల పౌడరు, ధనియా పౌడరు, పోపు దినుసులు, ఆయిల్. ఫస్ట్ అయితే ఇప్పుడు మనము కాకరకాయ ముక్కలు ఈ సైజులో కట్ చేసి పెట్టుకుందాం పక్కన. సో నెక్స్ట్ అది చేదు లేకుండా ఉండాలంటే ఏం చేయాలో చూపిస్తా. ఒక గిన్నెలో వేసుకోవాలి ఇవన్నీ. నెక్స్ట్ ఉప్పు వేసుకోవాలి ఒక హాఫ్ టేబుల్ స్పూను. దాని తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు వేసేసుకోవాలి. వేసుకొని మంచిగా ఇట్లా పిసకాలండి. పిసికితే వాటర్ అనేది బయటకు వచ్చేటట్టు పిసకాలి. మొత్తం ముక్కలకి అంతా పట్టుకొని ఆ చేదు అనేది బయటకు వచ్చేస్తుంది. ఇట్లా ఈ విధంగానైతే మొత్తం కలుపుకోవాలి. సో మాకైతే వచ్చేసింది. ఇప్పుడు ఇందులో వాటర్ వేసేసుకుందాము. వాటర్ వేసుకొని అయితే ఒకసారి కలుపుకొని అదంతా నీళ్ళు అనేది తీసేసుకుందాం ఈ విధంగా. ఇలా చేయడం వల్ల చేదు అనేది మొత్తం వెళ్ళిపోతుందండి. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా ఇది. సో ఈ వాటర్ అంతా తీసేసుకుందాము. ఇంకొకసారి కూడా 2 టైమ్స్ కడిగి పెట్టుకున్నాను నేనైతే. ఇందులో ఇప్పుడు కొంచెం మళ్ళీ ఫ్రెష్ వాటర్ వేసేసుకొని పొయ్యి మీద పెట్టుకొని వేడి చేసేసుకుందాం మూత పెట్టుకొని. సో ఈలోపు నెక్స్ట్ ప్రాసెస్ చింతపండు నానబెట్టుకోవాలండి. అది ముందుగా నానబెట్టుకుంటేనే మంచిగా నానుతుంది. ఇలా పక్కన పెట్టుకుందాం. నెక్స్ట్ చూడండి, 50% ఉడికితే సరిపోతుందండి. పులుసులో ఇంకొంచెం 50% ఉడికితే టేస్ట్ వస్తుంది కర్రీకి. సో అవైతే పక్కన పెట్టుకుందాము. ఈలోపు ఒక వెడల్పు గిన్నె పెట్టుకొని అందులో 4 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ మంచిగా వేడైన తర్వాత పోపు దినుసులు వేసుకుందాం. పోపు దినుసులు కొంచెం కలర్ మారిన తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు కూడా కొంచెం రంగు మారిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసేసుకోవాలండి. ఇలా చిన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు. ఈ కర్రీ కూడా చూపించాలా అని అనుకుంటారేమో కొందరు. ఇది కూర కూడా తెలియని వాళ్ళు ఉంటారు. తెలియని వాళ్ళ కోసం అయితే షేర్ చేస్తున్నాను నేను ఈ వీడియోను. సో నెక్స్ట్ కరివేపాకు, మెంతాకు. ఎప్పుడు కానీ ఏ పులుసు కర్రీ, చేపల కూర ఏ చేసినా సరే, చేపల కూర అయినా ఏ పులుసులైనా ఈ మెంతాకు కరివేపాకు అనేది కంపల్సరీ పులుసులల్లో. దాంతోనే ఎక్స్ట్రా టేస్ట్ అనేది మస్తు అంటే మస్తు ఉంటుంది. సో ఈలోపు ఇవన్నీ ఫ్రై అయినాయి కదా, ఇప్పుడు పసుపు వేసుకోవాలి ఒక పావు టేబుల్ స్పూను, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇదంతా పచ్చివాసన పోయే వరకు ఈ విధంగా కలుపుకోవాలండి ఒక 1-2 మినిట్స్. ఈ టైంలో ఇదంతా మంచిగా ఫ్రై అయింది కదా, ఈ టైంలో కాకరకాయ ముక్కలు ఉడకబెట్టి పెట్టుకున్నాం కదా, అవి ఇందులో వేసేసుకోవాలండి మంచిగా. ఇదంతా మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకుని కుక్ చేసుకోవాలి. సో ఈ విధంగా మొత్తం పోపు అంతా ఈ ముక్కలకు మంచిగా కలిసిపోవాలి. ఇలా చేదు ఉండదు, తప్పకుండా ట్రై చేయండి. అందరికీ ఎంతో మంచిది ఇది హెల్త్కి కూడా. కాకరకాయ కూర కానీ ఫ్రై కానీ టమాటా, కాకరకాయ టమాటా కూడా వండుకోవచ్చు, బాగుంటుంది. ఈ విధంగా 4 to 5 minutes లో ఫ్లేమ్లో పెట్టి మంచిగా కుక్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి తీసి కలుపుకున్నాం కదా. ఈ టైంలో ఒక 1 టేబుల్ స్పూన్ కారం అండి, 1 టేబుల్ స్పూన్ ఉప్పు, ఇది కరెక్ట్ పర్ఫెక్ట్ కొలత. సో జీలకర్ర మెంతుల పొడి ఒక హాఫ్ టేబుల్ స్పూను, పావు కేజీ కాకరకాయలకు ఇది కొలతలండి. ఇలా చేసుకోండి, పర్ఫెక్ట్గా కుదురుతుంది కూర అనేది. మీకు ఇష్టం లేని వాళ్ళు కూడా అసలు కాకరకాయ అని కూడా అనిపించదు ఈ విధంగా వండితే. సో ఆయిల్ అనేది ఎక్కువసేపు మనం కాకరకాయ ముక్కలు మంచిగా ఫ్రై చేసుకుంటాం కాబట్టి చేదు అనేది ఎక్కువ ఉండదు. సో మూత పెట్టుకొని ఒక 4 to 5 minutes ఉంచుకుందాము. ఈలోపు కొత్తగా ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి ఈ వీడియోని. సో ఈలోపు కొంచెం అవి మంచిగా ఉడికినాయి కదా, దాని తర్వాత చింతపండు రసం అనేది తీసి పెట్టుకున్నాం మనం పక్కన, అది ఇందులో వేసేసుకోవాలండి మంచిగా. ఈ ముక్కలు అయితే ఒకసారి మంచిగా కలుపుకోవాలి పులుసులో కలిసేటట్టు. తర్వాత ఇప్పుడు మూత పెట్టేసుకుందామండి. హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి మంట. ఇప్పుడు పెద్ద మంట పెట్టుకొని ఉడకబెట్టుకున్నాం కదా చూడండి. ఇప్పుడైతే కొంచెం 80% అయితే ఉడికింది. కొంచెం గ్రేవీ దగ్గర పడేదాకా ఉంచుకోవాలి. ఈలోపు మనం ధనియా పౌడర్ వేసేసుకుందాం. ధనియా పౌడర్ తర్వాత లాస్ట్లో కొత్తిమీర వేసేసుకుందాం. కొత్తిమీర వేసేసుకొని ఇంకొక 3 to 4 minutes ఉడికితే ఇంతనైతే దగ్గర పడుతుందండి. ఈ విధంగా ఈ కాకరకాయను మీరు ఎన్ని వెరైటీస్గా చేస్తారు, మీరు ఎట్లా చేస్తారు అనేది కామెంట్ రూపంలో మాకైతే తెలియజేయండి. మేము కూడా ట్రై చేస్తాము నేర్చుకోవడానికి. సో మళ్ళొకసారి అయితే మూత పెట్టుకుందాము. సో ఇప్పుడైతే పర్ఫెక్ట్గా కుక్ అయిందండి. ఇట్లా కన్సిస్టెన్సీ ఇట్లా ఉంటే సరిపోతుంది. ఇదే ఇట్లనే వచ్చే వరకు ఉంచుకోవాలి, సరిపోతుంది. మస్తు ఉంటుంది. వేడి వేడి అన్నం వేసుకొని తినాలి కానీ చాలా బాగుంటుంది. ట్రై చేయండి తప్పకుండా, మీరు పిల్లలు కూడా తింటారు ఇష్టంగా, చేదు అనేది ఉండదు. ఓకేనా అండి? ఈ వీడియో మీకు నచ్చిందండి? ఈ వీడియో మీకు నచ్చిందని నేను అనుకుంటున్నా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. See you next video. Bye bye.